Hi friends, కూలిపోయిన air india విమానంలో ఎన్ని లీటర్ల ఇంధనం ఉంది? ఇది ప్రశ్న. air india 171 విమానానికి సంబంధించి అమిత్ షా గారు మీడియా ముందు మాట్లాడుతూ ఆయన దీనికి సంబంధించిన ప్రకటన ఒకటి విడుదల చేశారు. అమిత్ షా గారు మాట్లాడేటప్పుడు పక్కన గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ ఉన్నారు, కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. వీళ్ళందరూ మీడియాతో మాట్లాడారు. అమిత్ షా గారు మాట్లాడుతూ ఏం చెప్పారంటే, ప్రమాదం జరిగిన సమయంలో విమానంలో మొత్తం 1,25,000 లీటర్ల ఇంధనం ఉంది. విమానం ఒక్కసారిగా కిందికి పడి పేలిన వెంటనే మంటలు వ్యాపించాయి. మంటలు వ్యాపించడం వల్ల ఎవరిని వెంటనే కాపాడే పరిస్థితి లేకుండా పోయింది. air india 171 విమానం కూలిపోయింది. ఈ ప్రమాదంలో ప్రయాణికులు మరణించారు. ఇంకా ఎంతమంది పూర్తిగా మరణించారు అన్న దాని మీద మనకు క్లారిటీ లేదు. అహ్మదాబాద్లో జరిగిన ఈ విమాన ప్రమాదం మీద మొత్తం దేశమంతా దిగ్భ్రాంతికి గురైంది. విమానంలో 230 మంది ప్రయాణికులు, 12 మంది సిబ్బంది కలిపి 242 మంది ఉన్నారు. విమాన ప్రమాదం నుంచి ఒక్కరు క్షేమంగా ప్రస్తుతానికి బయటపడ్డట్టుగా నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే నేను వెళ్ళి అతన్ని కలిశాను, మాట్లాడాను. అలాగే మృతుల గురించి తెలుసుకోవడం కోసం DNA పరీక్షలు ఇక్కడే నిర్వహిస్తూ ఉన్నాం. DNA టెస్టులు చేసిన తర్వాత మృతుల గురించి మేము ప్రకటిస్తాము, ఆయా దేహాలను వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పగిస్తాము. అయితే ఘటన జరిగిన వెంటనే గుజరాత్ ప్రభుత్వం వేగంగా స్పందించింది. ఘటనా స్థలానికి వెళ్ళి నేను అక్కడ పరిశీలించాను. అయితే ఆ ప్రమాదం జరిగిన సమయంలో విమానంలో భారీ స్థాయిలో ఇంధనం ఉండడం వల్ల ప్రమాదం యొక్క తీవ్రత పెరిగింది. 1,25,000 లీటర్ల ఇంధనం ఆ విమానంలో ఉంది. అందువల్ల పేలిన వెంటనే మంటలు చాలా పెద్ద ఎత్తున భారీగా వ్యాపించాయి. ఆ మంటలు ఆ స్థాయిలో వ్యాపించడం వల్ల ఎవరిని వెంటనే కాపాడే పరిస్థితి లేకుండా పోయింది అని చెప్పి అమిత్ షా గారు మాట్లాడారు. అది విషయం. ధన్యవాదాలు.